జీవీఎంసీ ఆర్థిక సంవత్సరం బడ్జెట్కు పాలకవర్గం ఆమోదం. మరో మైలురాయిని అధిగమించిన విశాఖ పోర్ట్. కలెక్టర్ల సదస్సులో జిల్లా అభివృద్ధి ప్రణాళికలను వివరించిన కలెక్టర్ హరేంధిర ప్రసాద్ తదితర అంశాలతో కూడిన జిల్లా సమాచార లేఖ ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం విశాఖపట్నం జిల్లా ఆకాశవాణి ప్రతినిధి రామకృష్ణ. మహావిశాఖ నగరపాలక సంస్థ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం బడ్జెట్కు పాలకవర్గం ఆమోదం తెలిపింది. గత డిసెంబర్ నెలాఖరులో పూర్తి చేయాల్సిన ప్రక్రియ వివిధ కారణాలతో వాయిదా పడుతూ వచ్చింది. ఎట్టకేలకు జీవీఎంసీ ప్రధాన కార్యాలయంలో మేయర్ గొలగాని హరి వెంకట కుమారి అధ్యక్షతన ప్రత్యేక బడ్జెట్ సమావేశం నిర్వహించారు. ప్రారంభ నిల్వ నాలుగు వందల ఎనభై రెండు పాయింట్ ఇరవై ఆరు కోట్లు, అన్ని పెద్దుల కింద జమలు నాలుగు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ అరవై ఒకటి కోట్లు కాగా మొత్తం నాలుగు వేల ఏడు వందల అరవై ఒకటి పాయింట్ ఎనభై ఒకటి కోట్లుగా పేర్కొన్నారు. ముగింపు నిల్వ నూట అరవై పాయింట్ నలభై ఏడు కోట్లుగా తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సవరించిన బడ్జెట్ నాలుగు వేల ఐదు వందల ఎనభై రెండు పాయింట్ యాభై నాలుగు కోట్లుగా పేర్కొన్నారు. విలువలతో కూడిన రచనలు భావితరాలకు అవసరమని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అన్నారు. విశాఖపట్నంలో మాజీ మంత్రి దగ్గుబాటి వెంకటేశ్వరరావు రచించిన ప్రపంచ చరిత్ర పుస్తకావిష్కరణ కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడులతో కలిసి ఆమె ప్రసంగించారు. చరిత్ర రాయడం అంత సులభం కాదన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడుతూ రాష్ట్రాభివృద్ధికి ప్రధాని నరేంద్ర మోదీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సహకరిస్తున్నారని తెలిపారు. విశాఖను క్రీడా హబ్గా మార్చేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేక ప్రణాళికను సిద్ధం చేశారని సాప్ చైర్మన్ ఏ రవినాయుడు తెలిపారు. దేశంలోనే రెండోదైన దివ్యాంగుల జాతీయ క్రీడా కేంద్రాన్ని విశాఖలోని బక్కన్నపాలెం ప్రాంతంలో ఏర్పాటుకు శ్రీకారం చుట్టడంతో ఆ స్థలాన్ని క్షేత్రస్థాయిలో రవినాయుడు, వీఎంఆర్డీఏ చైర్మన్ ప్రణవ్ గోపాల్ పరిశీలించారు. ఇరవై రెండు ఎకరాల్లో సుమారు రెండు వందల కోట్ల రూపాయల నిధులతో స్పోర్ట్స్ సెంటర్ను నిర్మించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసినట్లు వివరించారు. త్వరలోనే ముఖ్యమంత్రి చేతుల మీదుగా శంకుస్థాపన చేయనున్నట్లు తెలిపారు. విశాఖ పోర్టు మరో మైలురాయిని అధిగమించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మూడు వందల అరవై ఒకటి రోజులకు ఎనభై ఒకటి పాయింట్ ఇరవై ఎనిమిది మిలియన్ మెట్రిక్ టన్నుల సరుకును రవాణా చేసింది. గత ఏడాది నమోదు చేసిన ఎనభై ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది మెట్రిక్ మిలియన్ టన్నుల రికార్డును అధిగమించింది. పోర్టు సిబ్బంది నిరంతర కృషి, వినియోగదారులు, వాణిజ్య భాగస్వామ్యుల మద్దతు, కొత్తగా అభివృద్ధి చేసిన సాంకేతిక సదుపాయాల కారణంగా ఈ రికార్డు సాధ్యమైందని port chairman doctor M Angamuthu తెలిపారు. రాష్ట్ర ప్రగతి ప్రణాళికలో భాగంగా జిల్లా అధికారులు, సిబ్బంది సమిష్టిగా పనిచేసి విశాఖను అగ్రస్థానంలో నిలబెట్టాలని కలెక్టర్ ఎంఎన్ హరేంధిర ప్రసాద్ సూచించారు. అభివృద్ధి, సంక్షేమానికి ప్రాధాన్యమిస్తూ సమ్మిళిత ఆర్థిక విధానాలకు పెద్దపీట వేయాలన్నారు. Vijayawada లో జరిగిన కలెక్టర్ల సదస్సులో ప్రస్తావనకు వచ్చిన అంశాలను జిల్లా అధికారులకు ఆయన వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన రెండు వేల నలభై ఏడు విజన్ ప్రణాళిక, విశాఖ జిల్లాకు సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిది ప్రణాళిక ప్రాతిపదికగా ముందుకు సాగాలన్నారు. విశాఖలో పర్యాటక రంగం అభివృద్ధికి అపారమైన అవకాశాలున్నాయని, ఆ దిశగా కొత్త ప్రాజెక్టులు చేపట్టాలన్నారు. విశాఖలో చేపట్టే మెట్రో రైల్ ప్రాజెక్టుకు అవసరాలకు ప్రభుత్వం నుంచి ఆదేశాలు రాగానే ఆరు నెలల కాలంలో మొదటి దశ భూసేకరణ పూర్తి చేయాలని ఆదేశించారు. రాష్ట్రంలో సర్క్యూట్ పర్యాటకాన్ని అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తుందని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. సింహాద్రి అప్పన్న స్వామిని దర్శించుకున్న ఆయన స్థానిక విలేకరులతో మాట్లాడారు. ఒక పర్యాటక ప్రాంతానికి వచ్చిన ప్రజలు చుట్టుపక్కల ఉన్న మరిన్ని ఆకర్షణలను తిలకించేలా సర్క్యూట్ పర్యాటకాన్ని అభివృద్ధి చేస్తామన్నారు. రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి పేరిట తొంభై తొమ్మిది కోట్ల రూపాయలతో గోదావరి పరివాహక ప్రాంతాలను పర్యాటకంగా అభివృద్ధి చేస్తామని వివరించారు. విశాఖలో బీచ్లు, అటవీ ప్రాంతాలు ఉన్న నేపథ్యంలో సర్క్యూట్ పర్యాటకానికి అనువుగా ఉంటుందన్నారు. లంబసింగి, బొర్రా గుహలు తదితర ప్రాంతాలను అభివృద్ధి చేస్తామన్నారు. సింహగిరిపై కేంద్రం సహకారంతో జరుగుతున్న ప్రసాద్ పథకం పనులపై ఇటీవలే కేంద్ర పర్యాటక మంత్రి షెకావత్తో మాట్లాడామని, పనులకు ఎలాంటి నిధుల సమస్య లేదన్నారు. ఇప్పటి వరకు విశాఖపట్నం జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో వచ్చే నెల సమాచార లేఖలో కలుసుకుందాం.